శివలింగానికి అభిషేకం చేయాలి అన్నది ఎక్కడా కూడా వేద ప్రతిపాద్యం కాదు, వేదంలో లేదు, ఇది పూర్తిగా ఆ తరువాత వచ్చినదే అని ఒక ఆయన చెప్పాడు. ఆయన చెప్పడానికి కారణం నేను ఇందాక చెప్పినట్లుగా అర్వాచీనమైనటువంటి, అంటే గురు సాంప్రదాయం లేకుండా కొంతమంది సొంతంగా రాసేసినటువంటి భాష్యాల ద్వారా వీళ్ళు తీసుకున్నారు. వేదంలో ఎక్కడా శివలింగానికి అభిషేకం లేదు అని అన్నాడు ఆయన. వేదంలో శివలింగ అభిషేకం ఉంటుందా ఉండదా? ఆ విధంగా విగ్రహారాధన కూడా, మూర్తి పూజ, ఇవి వేద ప్రతిపాద్యాలేనా? ఒకవేళ వేద ప్రతిపాద్యాలు కాని పక్షంలో అవి వేద విరుద్ధాలవుతాయా? ఇవి కాస్త మీరు చెప్పండి.
అదే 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 నిరుక్త శాస్త్రం అని ఒకటి ఉంది, యాస్క మహర్షి రచించారు. ఆయన వేదార్థవేత్త. ఆయన వేదార్థం చెప్పడం కోసమే పూనుకున్నారు ఆయన అసలు వేదార్థం చెప్పడం కోసమని.
వేదార్థం.
ఆయన ఋగ్వేద మంత్రాలు ప్రధానంగా తీసుకుంటారు, ఇది మిగిలిన వ్యాఖ్యాన మంత్రాలు కూడా తీసుకుంటారు. ఒక్కొక్క మంత్రానికి ఎన్నెన్ని అర్థాలు ఉన్నాయో కూడా వారు దాంట్లో చెబుతారు. ఆ అర్థాలన్నింటినీ కూడాను మనం తీసుకోవాలి. ఊరికే ఒక మంత్రం తీసుకుని దానికి తోచినట్టుగా మనం మాట్లాడకూడదు. ఇప్పుడు ప్రకరణాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఒకే మంత్రానికి అనేక అర్థాలు చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు అగ్నేనయ సుపథా రాజే అస్మాను విశ్వాని దేవ వయనాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతేరమ ఉక్తిం విధేమ అని ఒక మంత్రం ఉంది. ఇది పథికృదిష్టి సందర్భంగా ప్రాయశ్చిత్తం కోసం చెప్పే దాంట్లో కూడా ఇది ఉంది. దాని ప్రకారంగా అక్కడ అన్వయం రాశారు విద్యారణ్య స్వామి. తర్వాత దాక్షిణ హోమాల్లో సోమయాగంలో దక్షిణ ఇచ్చే సందర్భంగా అక్కడ ప్రసంగంలో ఉంది, అక్కడ ఆ రకంగా సమన్వయం చెప్పారు. శంకరాచార్యులు వారు ఈశావాస్యోపనిషత్తు చివరిలో ఈ మంత్రం ఉంది. ఆయన ఎక్కడ రాస్తూ ఏం చెప్పారంటే అద్వైతపరంగా ఆయన ఆయన చెప్పుకున్నారు. ఆయన అక్కడేమన్నారు, ఆయన హే అగ్నే అగ్నిదేవా సుపథారాయే అస్మాన్, మంచి మార్గంతో నన్ను తీసుకెళ్ళవయ్యా. ఏంటంటే పొంద ఏమిటి మంచి మార్గం అంటే ఈ రాళ్ళు రప్పలు కంపలు ఇట్లాంటివి కాకుండా మామూలుగా లోకంలో మనం అనుకుంటూ ఉంటాం కదా, మంచి రోడ్లో పెడదామండి, ఈ రోడ్డు బాగుండలేదండి అని అనుకుంటూ ఉంటాం. అలాగే కర్మకాండ కానీ మరొకటి కానీ ఇవన్నీ మనం వెళ్ళామనుకోండి మళ్ళీ తిరిగి రావాలి కదా, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని ఉన్నాయి కదా. అలాంటి మార్గాలు కాకుండా నాకు కొంచెం పునరావృతరహితైన మార్గేణ మాన్నయ అంటాడు ఆయన. పునరావృతరహితమైనటువంటి మార్గం అంటే తిరిగి జ్ఞాన మార్గంలో నన్ను ప్రయాణం చేయమని అగ్నిదేవుని ప్రార్థిస్తున్నట్టుగా ఒకే మంత్రాన్ని అనేక అర్థాల్లో చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. దానికి శ్రీ యాస్క మహర్షి ఒక ఉదాహరణ ఇచ్చాడు ఆయన. అంటే మంత్రాన్ని నువ్వు అనేక దృష్టితో కోణాల్లోంచి చూడటం అనేటటువంటిది వక్త యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి ఉంటుందంటాడు ఆయన.
అంతేగాని మనం ఏదో అనుకోవటం కాదు అక్కడ. అని ఇన్ని రకాలుగా చూడగలిగితే అన్ని రకాలుగా అర్థం చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది అది. దానికి ఉదాహరణ చెప్పారు ఆయన. మంత్రహ్రదాత్ కథాకూల్య విద్యా కేదారమాగత మోక్షస్య చ ప్రసూర్మధ్యే పీయతే కర్మపారగై అన్నాడు ఆయన. ఓ శ్లోకం రాశాడు ఆయన. దాంట్లో ఏమన్నారంటే ఆయన, మంత్రహ్రదాత్, మంత్రములు అనేటువంటి ఒక మడుగు అన్నాడు. మడుగంటే లోతుగా ఉన్నటువంటి నీళ్లు కలిగిన దాన్ని మడుగు అంటారు తెలుగులో. అంటే ఎంత లోతు ఉంటుందో తెలియదు, అలాంటిది హ్రదం అంటాం సంస్కృతంలో దాన్ని. మంత్రహ్రదాత్ కథాకూల్య, దాంట్లోంచి ఏతాంతో నీళ్లు తోడుతూ ఉండేవాడు ప్రాచీన కాలంలో. ఈ నదులు కాలువలు లేవు, దీంట్లోంచి నీళ్లు తీసి కాలువలు చేసి ఆ పొలాల్లోకి నీళ్లు కాలువల ద్వారా నీళ్లు పంపించడం, ఈ ఈ బావిలోంచి ఏతాం ద్వారా నీళ్లు లాగేవాళ్ళు వాళ్ళు. అంటే దాని ఆ మంత్రహ్రదాత్ కథాకూల్య, దాంట్లో కొన్ని కథలు చెబుతూ ఉంటూ ఉంటాయి ఉపనిషత్తులు కూడాను, వేదాల్లో కూడా కథలు కథలు ఉంటూ ఉంటాయి. ఆ కథలు అనేటటువంటివి ఏమిటి అంటే ఆ కాలువలు, పిల్ల కాలువలు అన్నాడు దాన్ని ఆయన. మంత్రహృదాత్ కథాకుల్య విద్యా కేదారమాగత, కేదారం అంటే పంట పండే చోటు, పొలం అనమాట, అది విద్య అన్నాడు దాన్ని. అది మోక్షస్య ప్రసూ, ఆ పొలం పంట పండుతుంది కదండి, ఈ విద్య అనేటటువంటిది మోక్షాన్ని ఇస్తుంది, మోక్షం అనే ఫలాన్ని ఇస్తుంది అనమాట. అయితే పీయతే కర్మపారగై మోక్షస్య ప్రసూర్ మధ్యే పీయతే కర్మపారగై అన్నాడు. ఆ కాలువలోంచి నీళ్లు పెడుతూ ఉంటుంటే కాకులు వచ్చి నీళ్లు తాగుతూ ఉంటూ ఉంటాయి. అక్కడ పక్కన ఎవరో గుడిసె వేసుకున్న వాళ్ళు, పొలాలను కాపాడేవాళ్ళు ఓ బిందెతో నీళ్లు పట్టుకెళ్ళారు. వాళ్ళని పట్టుకెళ్ళొద్దంటావా? హే, ఇవి కేవలం చేలోకి వెళ్ళడం కోసమే మేము వదిలామండి, మీరు మంచులు గ్లాసుతో మంచులు కూడా తాకూడదు అని ఎవడన్నా నిషేధిస్తాడా? అట్లాగా ఈ కర్మకాండకు సంబంధించిన మంత్రాలు ఉన్నాయే, ఇవన్నీ కూడాను మోక్ష మార్గం కోసమే ప్రయాణం అవుతున్నాయి. మార్గ మధ్యంలో కర్మకాండను గురించి కూడా చెబుతూ ఉంటూ ఉంటాయి. వాటి ప్రయోజనాలు వేరుగా ఉంటాయి. అదే అంత మనకి మహాగ్నిశీలంలో ఏ మా విశ్వ భువనాని జహ్వదృశరోహోతాని సుసాదా పితానహ అనేవన్నీ అద్వైతాన్ని గురించి మాట్లాడుతుంటాయి. అద్వైతం గురించి మాట్లాడేటటువంటివి కర్మకాండలో కూడా దాన్ని వినియోగించుకుంటూ ఉంటారు అన్నమాట. అలాంటిదే రుద్రాధ్యాయం కూడాను. ఇది కూడా జాబాలోపనిషత్తు. కానీ ఎందుకు వాళ్ళు అక్కడ దాకా పోక్కర్లేదు, మీకు మహాన్యాసం చాలామందికి వచ్చే. ఇప్పుడు ఈ ఈ విన్నవాళ్ళు సమాధానం చెప్పడానికి మరొకళ్ళు ఎవరో ఎవరో చెప్పక్కర్లేదు. మహాన్యాసంలో జాబాలోపనిషత్తు కానీ మరి బౌధాయన మహర్షి కానీ వాళ్ళు చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా ఈ రుద్రాధ్యాయంతో అభిషేకం చేయడానికి చతుర్దీయం జుహోతి అనే వాక్యాలు కానీ మరి ఇట్లాంటివన్నీ కూడా దాంట్లోనే ఉన్నాయండి. అయితే ఇవి మహాగ్నిశీలంలో ప్రకరణాన్ని పెట్టి ఉంది కాబట్టి ఆ చిత్యగ్నులు హోమాని కోసం అని వినియోగించబడినప్పటికీ కూడా అవి రుద్రాధ్యాయం ప్రకారంగా హోమం చేయడానికి కూడా వాటిని మనం హోమం చేయడానికి అభిషేకం చేయడానికి కూడా దీనికి ఉపయోగిస్తాయని అనేక మహర్షుల యొక్క వాక్యాలన్నీ కూడా దాంట్లో కనపడుతున్నాయి. అవన్నీ మనం చేసుకోవచ్చు. అలా ఒకే ప్రయోజనం కోసం ఉంటుందని ఎక్కడా ఏం కనపట్టలేదు, దాన్ని వాళ్ళు వాడుకోవటాన్ని బట్టి ఉంటుంది.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.